అప్పుడప్పుడు మన ఇంటికి చుట్టాలు వచ్చినట్టు మన వంటికి కూడా ఏదో ఒక రోగం అలా పలకరించి వెళ్తూ ఉంటుంది. ఈ ఇయర్ శ్రావణ మాసంలో ఇది 4వ శుక్రవారం. ఈ శ్రావణ శుక్రవారం స్పెషాలిటీ ఏంటంటే ఈరోజు ఇండిపెండెన్స్ డే కూడా కదా. వర్షాలు ఎక్కువగా ఉండడం వల్ల పిల్లలకి ఒక 4 డేస్ సెలవులు కూడా ఇచ్చేశారు. క్లైమేట్ బాగా చేంజ్ అయిపోయేసరికి ఫీవర్ వచ్చింది. ఈరోజు ముగ్గు కూడా చాలా సింపుల్గా వేసేసుకున్నాను. ఇంకా బ్రేక్ఫాస్ట్లోకి అయితే ఇడ్లీ పెట్టేసుకుంటున్నా. ఈరోజు మా పెద్దోడు ఇంట్లోనే ఉన్నాడు. చిన్నోడిని మాత్రం తీసుకెళ్ళి స్కూల్లో సెలబ్రేషన్స్ చేస్తూ ఉంటే వాళ్ళకు కూడా తెలుస్తుంది కదా అని వదిలిపెట్టేసి వచ్చాను. తెల్ల శంకు పువ్వు పెద్దదిగా విరబూసింది. ఇంకా ఈ ఆకుకూరలు మా ఇంటి పక్కన వాళ్ళు అమ్ముతారు. వాళ్ళు 2 రోజులకు ఒకసారి పంపిస్తూ ఉంటారు. ఈ పనగంటాకైతే పంపించి ఒక 2-3 డేస్ అవుతున్నట్టుంది. నాకు బాగలేక నేనైతే వలుచుకోలేదు. అలానే పెట్టి ఉంచేసరికి ఫ్రిడ్జ్లోనే ఆకంతా పండిపోయింది. ఈ కొత్తిమీర అండ్ తోటకూర ఈరోజు తెచ్చుకున్నాను. రాత్రి మా ఆయన రజనీకాంత్ గారి మూవీకి వెళ్ళేసి వచ్చారు. మూవీ ఎలా ఉందో చెప్పమంటే మాటలు రావటం లేదని చెప్తున్నాడు. నేను అసలు సరిగా కూర్చోలేకపోతున్నాను బావా, కొంచెం ఆకొల్చి పెట్టంటే ఎంత ఇంట్రెస్ట్గా వలుస్తున్నాడో చూడండి. ఒక పక్కన ఆకొలుస్తూ ఇంకో పక్కన నాకు కొంచెం ఉడత సాయం చేస్తున్నాడు. ఇంకా ఈ మౌనిక సాంగ్ మా ఆయనకి భలే ఫేవరెట్ సాంగ్ అయిపోయింది. ఇంకా జనాలు కూడా చూడండి స్క్రీన్ దగ్గరికి వెళ్ళి ఎలా డ్యాన్సులు చేస్తున్నారు. నిన్న 2 మూవీస్ రిలీజ్ అయ్యాయంట కదా. మా వారైతే ఈ మూవీకి వెళ్ళేసి వచ్చారు. ఇది ఇవాల్టి వీడియో. నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో వీడియోలో కలుద్దాం.